ఉద్యోగుల క్రమశిక్షణ చర్యల్లో జాప్యం వద్దు, మార్గదర్శకాలు జారీ చేసిన ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాల్సిన కేసుల్లో జాప్యాన్ని నివారించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలు జారీ చేసింది. జవాబుదారీతనాన్ని, వేగాన్ని పెంచేందుకు వీలు కల్పించేలా వీటిని పొందుపర్చింది. ఈ మేరకు గురువారం సీఎస్ రామకృష్ణారావు ఉత్తర్వులు జారీ చేశారు. దీని ప్రకారం క్రమశిక్షణ కేసులను సకాలంలో పూర్తి చేయాలని, తద్వారా ఉద్యోగులు విచారణ నుంచి తప్పించుకోకుండా చూడాలంది. ప్రాథమిక విచారణ త్వరగా పూర్తి చేయాలి. నేరం జరిగిన వెంటనే ఛార్జీలు ఫ్రేమ్ చేయాలి. గతంలో ఛార్జీలు మోపడంలో జాప్యం వల్ల చాలా మంది ఉద్యోగులు పదవీవిరమణ చేయడం, పదవీవిరమణ దగ్గరలో ఉన్నప్పుడు ఛార్జీలు ఎదుర్కొన్నారని ప్రభుత్వం గుర్తించింది. ఛార్జీలు స్పష్టంగా, సరళంగా ఉండాలని, కేవలం సాధారణ పదాలు ఉపయోగించకూడదని పేర్కొంది. సాధారణ కేసుల్లో విచారణను మూడు నెలల్లోగా, సంక్షిప్త కేసుల్లో ఐదు నుంచి ఆరు నెలల్లోగా పూర్తి చేయాలని స్పష్టం చేసింది. ప్రాథమిక విచారణ నివేదిక అందిన తర్వాత ఏడాదిలోగా అన్ని ప్రక్రియలు పూర్తి కావాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ ప్రక్రియలో జాప్యం జరిగితే ఫైల్ను ముఖ్య కార్యదర్శికి, సంబంధిత మంత్రికి పంపి గడువులోగా కేసు పరిష్కరించాలని మార్గదర్శకాల్లో ప్రభుత్వం పేర్కొంది. అధికారులు ఫైళ్లను మూడు రోజులకు మించి తమ వద్ద ఉంచుకోరాదని, మంత్రులకు పంపిన ఫైళ్లను వారంలోగా క్లియర్ చేయాలని సర్కార్ ఆదేశించింది.